చెప్పండి మేడం కూడా చేస్తాం మా పోటీ స్కెలింగ్ అనేది డెలివరీ సైట్లో కూడా చేస్తాం థ్యాంక్ యూ దీంట్లో చూసుకోవచ్చు డైరెక్ట్గా చూసుకోవచ్చు ఫైవ్ టెన్ మినిట్స్ లోపేట్ ప్రాసెస్ ఒక పది ఇరవై మందికి ఒక ఫోటో తీసేసుకోవచ్చు వాటి మళ్ళీ హాస్పిటల్కి తీసుకొచ్చి ఎక్స్రే చేసి తర్వాత డెవలప్ చేసి ఏదో అవసరం ఫాటోస్ ఇది ఒక అడ్వాడే మేడం ఇవన్నీ దీని దగ్గర మనం క్లిక్ చేసినట్లయితే బ్లూ కలర్లో లంగ్స్ వచ్చేస్తుంది మేడం వచ్చేసిన తర్వాత ఇదే మేడం సేమ్ అంటే అక్కడ ఇదంతా సెట్ అయితేనే అక్కడ మొత్తం పడుతుంది మేడం స్క్వైర్ పడుతుంది మేడం ఖచ్చితంగా సెంటర్ సెంటర్ చూసుకొని

ट <laughs> सैज <laughs> అది వచ్చేసి మనకు ఎనర్జీ మేడం ఎంత అదే ఎనర్జీ చేస్తాడు మనం ఫైవ్ హండ్రెడ్ థర్టీ టూ నైన్ హండ్రెడ్స్ టూ థౌసండ్ సిక్స్టీ ఫోర్ ప్యాసివ్ లాన్ఫాల్స్ మేడం ప్యాసివ్ లాక్ పాలి అయితే పేషెంట్స్ ఎస్యన్ రెసిలేషన్ కోస్ చేస్తాం మేడం దీంట్లో ట్యాక్టరీ మోస్ చేస్తాను మేడం ఏదైనా అయితే ఈ ఎనర్జీని మనం మానేజ్ చేస్తున్నాం सिस्टम बेलूल से टापिकल टापिकलो कलेक्टर अदरवेजी मैं टापिक ट्राप्त डिफरेंट डिफरेंट कंडीशन डिफरेंट ब्रोज्स वाड़ता है ब्रोकाना डफरेंट डिफरेंट कंडीशन डिफरेंट ब्रवेश సో అందరికీ నమస్కారం సో ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్లో డిఈఐసి సెంటర్లో ఆర్బిఎస్కే ప్రోగ్రామ్ రాష్ట్రీయ బాల్ స్వాస్థ్య కార్యక్రమం ప్రోగ్రామ్ కింద మన జిల్లాలో దాదాపు ఒక థర్టీ పిల్లలు చిన్న పిల్లలకు క్లెఫ్ట్ లిప్ అండ్ క్లెఫ్ట్ ప్యాలెట్ వారిని గుర్తించి వారికి ఫర్దర్ సర్జరీ కోసం విజయవాడ నుంచి టైఅప్ అక్కడ ఉన్న హాస్పిటల్తో అప్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ వారికి సర్జరీ కోసం ఈరోజు ఇక్కడ అయితే ఒక ఫిఫ్టీన్ పిల్లలు అదేవిధంగా మార్కాపూర్ జీజిఎస్లో రేపు ఒక ఫిఫ్టీన్ పిల్లలు ఉన్నారు వారు అందరికీ కూడా క్లెఫ్ట్ లిప్ అండ్ క్లెఫ్ట్ ప్యాలెట్ సర్జరీ చేయబోతున్నాము ఇవి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఈ సర్జరీ ఒక్కొక్క సర్జరీ దాదాపు ఫిఫ్టీ థౌజండ్ సో ఒక్క పిల్లకే త్రీ టు ఫోర్ సర్జరీస్ చేయాల్సి ఉంటుంది సో దాదాపు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ విలువైన సర్జరీ వారికి ఈ ప్రోగ్రామ్ కింద ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయబోతున్నాము అదేవిధంగా సర్జరీ తర్వాత పిల్లలకు స్పీచ్ థెరపీ కూడా అదేవిధంగా వారికి టీత్ అలైన్మెంట్ అది కూడా దీని కింద చేస్తున్నాము సో దీని గురించి ప్రజలు అందరికీ కూడా ఒక అవగాహన కల్పించమని అందరు మెడికల్ సిబ్బందికి కూడా చెప్పడం జరిగింది ఎందుకంటే ఈ రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం కింద పిల్లలకు ఏ సర్జరీస్ అయినా కూడా వారికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అదర్ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ చేయడానికి ఉంది కాబట్టి ప్రజలు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను అదేవిధంగా ఈరోజు ఇక్కడ మనకు మొబైల్ ఎక్స్ రే కూడా ఇవ్వడం జరిగింది దాంట్లో ముఖ్యంగా టీబీ పేషెంట్స్ టీబీకి వల్నరబుల్ గా ఉన్న పేషెంట్స్ ని గుర్తించి పీపుల్ని గుర్తించి వారికి ఎక్స్ రే చేయమని మనకు గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఒక మొబైల్ ఎక్స్రే మిషన్స్ కూడా ఇచ్చి ఉన్నారు దానికి కావాల్సిన ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది సో దాంట్లో ఫీల్డ్కే తీసుకువెళ్ళి ఒకే చోట్ల ఒక రోజు కనీసం హండ్రెడ్ ఎక్స్ రేస్ ఇవ్వడానికి కూడా వీలుంది కాబట్టి దీనివల్లనే ఎక్కువ మందిని మనము ఐడెంటిఫై చేసి వారికి టీబీ ఉందా లేదా అని గుర్తించడానికి వీలుంటుంది ఆ సర్వీస్ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది థ్యాంక్ యూ